నిజంగా ఇవి వ్యవసాయ క్షేత్రంలో ఉన్న నీటి ట్యాంకులు కావు, ప్రజా అవసరాల కోసం నిర్మించిన మంచినీటి ట్యాంకులు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం. Welcome to GSTR news Kundurpi. కాస్త పెద్ద మనసుతో ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇది ఏ గ్రామంలోని వీడియోలు అన్న సంగతి తెలుసుకునే ముందు కొన్ని మంచినీరు గురించి ముఖ్యమైన విశేషాలను తెలుసుకుందాం. జలమే ఈ జగత్తులో మానవాళికి, సకల జలచర జీవరాశులకు, ప్రకృతికి ప్రాణాధారం. అంతటి గొప్ప విలువైన నీటి బిందువు ఎంతో గొప్పది అని చెప్పక తప్పదు. ప్రతి నీటి బొట్టును ఒడిసి పట్టడానికి ప్రపంచంలో అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ఎంతో వ్యయ ప్రయాసాల కోర్చి సంరక్షించడానికి నిత్యం ఈ భూమండలంలో ఒక యుద్ధంలాగా, యజ్ఞంలా ప్రతి నిత్యం నీటి బొట్టును, నీటి వనరులను సంరక్షించడానికి అనుక్షణం నిరంతరం ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. మరీ ముఖ్యంగా మన భారతదేశంలోని ముంబైలో ఎవరైనా తాగునీటిని వృధా చేస్తే జైలు శిక్ష అనుభవించడం లేదా జరిమానా చెల్లించాల్సి వస్తుంది. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా నీటిని వృధా చేయడాన్ని క్రిమినల్ నేరంగా పరిగణిస్తారు. మరి ఇంత చూస్తున్నా ఇంతలా ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు నీటి కోసం అనుక్షణం భజన చేస్తూనే ఉంటుంది. అలాంటి నీటిని వృధా చేయడం ఎంతవరకు సబబు? ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు నీటిని వృధా చేయకుండా నీటి సంరక్షణ చర్యలు చేపట్టి అనవసరంగా విద్యుత్ వినియోగాన్ని నిరంతరించి గ్రామాభివృద్ధికి, గ్రామాల అభివృద్ధికి తోడ్పడాలని మనవి. ఇది మన అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం జంబగుంపల పంచాయతీ కెంచంపల్లి, జంబగుంపల తదితర గ్రామాలలో వృధా అవుతున్న మంచినీరు.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.